నేటి ప్రత్యేకతకు స్వాగతం. నేటి ప్రత్యేకతలో ఆల్బర్ట్ ఐన్స్టీన్ మహానుభావుడైన శాస్త్రవేత్త, ఆయన గురించి అందరం కలిసి తెలుసుకుందాం. ఆల్బర్ట్ ఐన్స్టీన్ ప్రపంచాన్ని మార్చిన గొప్ప శాస్త్రవేత్త. 1879 మార్చి 14వ తేదీన జర్మనీలో జన్మించారు. భౌతిక శాస్త్రంలో విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చి శాస్త్ర ప్రపంచాన్ని కొత్త దిశలో నడిపించారు. అత్యున్నత విద్య మరియు ఆయన పరిశోధనల గురించి తెలుసుకుందాం. బాల్యంలో ఐన్స్టీన్ చదువులో అంతగా మెరుగ్గా లేకపోయినా గణిత శాస్త్రం, భౌతిక శాస్త్రంపై అమితమైన ఇష్టం, ఆసక్తి ఉండేది ఆయనకి. ఆయన స్విస్ ఫెడరల్ పాలిటెక్నిక్ ఇన్స్టిట్యూట్లో చదివారు, స్విట్జర్లాండ్లో చదివారు. విద్యార్థిగా ఉండగానే సాపేక్షతా సిద్ధాంతం పట్ల ఆసక్తిని పెంచుకున్నారు. గ్రాడ్యుయేషన్ తర్వాత పేటెంట్ కార్యాలయంలో ఉద్యోగం చేసేటప్పుడు కూడా భౌతిక శాస్త్రంపై అనేక రకాల పరిశోధనలను కొనసాగించారు. సాపేక్షతా సిద్ధాంతం నోబెల్ బహుమతి. 1905లో ఐన్స్టీన్ తన సాపేక్షతా సిద్ధాంతంను ప్రతిపాదించారు. E = mc² అనే ప్రసిద్ధ సమీకరణం కనుగొన్నారు. ఇది శక్తి, ద్రవ్య పరస్పర సంబంధాన్ని కూడా వివరించేది. 1921లో భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతి అందుకున్నారు. ముఖ్యంగా ఫోటో ఎలక్ట్రిక్ ఎఫెక్ట్పై పరిశోధనకు గాను. శాస్త్ర విజ్ఞానం ఎంత ఎదిగినా మానవత్వం చాలా ముఖ్యము అని నొక్కి చెప్పేవారు. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అణ్విక బాంబు వినియోగాన్ని వ్యతిరేకించి శాంతికి మద్దతుగా నిలిచారు. విద్యార్థులకు కల్పనాశక్తి, పరిశోధనా దృక్పథం ఎంత ముఖ్యమో తెలియచేశారు. 1955లో ఆయన మరణించిన ఆయన సిద్ధాంతాలు, ఆవిష్కరణలు శాస్త్ర ప్రపంచానికి చిరస్మరణీయంగా నిలిచాయి. విద్యార్థులుగా మనం కుతూహలంతో ప్రశ్నలు అడగాలి, కొత్త విషయాలను నేర్చుకోవాలి, శాస్త్రాన్ని ప్రేమించాలి. ఇదే ఆయన సిద్ధాంతం. కల్పన అత్యంత శక్తివంతమైన సాధనం, అది భవిష్యత్తును నిర్మించగలదు. ఇది ఆయన సిద్ధాంతం.